ఈ వీడియో చూడండి. తన భార్యకు అలా ఉన్న చేతిలో ఉన్న బంగారు గాజులు తీసుకెళ్తుంటే అంతలేకే అమ్మాయి వాళ్ళ తండ్రి వచ్చాడు. కూతురు చూడడానికి ఎంతో ఆనందంగా పళ్ళు తీసుకుని వచ్చాడు. కూతురు ముఖంలో కొంచెం ఎమోషన్ చూసి తండ్రి ఒక్కసారిగా అలా నిలబడిపోయాడు. కాకపోతే ఏదో డౌట్ వచ్చింది అల్లుని పైన. ఆలోచించాడు. బాగా ఆలోచిస్తూ కూతురు టీ తీసుకొచ్చినంతలోకి టీ తాగేసి, ఏమ్మా ఎలా ఉన్నారు ఏం కథ అంటే, లేదు నాన్న చాలా బాగున్నా, బాగా చూసుకుంటా చెప్పింది. అలాగా చూసి మెడపైన చూస్తాడు చేతులు కాట్లు. అంతలేక బయటికి పోయి అల్లుని మీద చేయేస్తాడు ఫస్ట్. ఏం అల్లుడు ఎలా ఉన్నారంటే, ఏ తీసేయ్ అంటాడు. సరే బయటికి పోం పోతారు. పోయిన తర్వాత చెట్టుగా నిలబెట్టి లాగిచ్చి ఒకటి పీకుతాడు. అలా చేయడం వలన అల్లునికి చాలా మార్పు వస్తుంది. అలా చేసినారంటే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు నుంచి మామలు కూతుర్లు సరిగ్గా చూసుకోకుంటే కూతుర్లని అల్లుళ్ళు అలా చేయండి మీరు కూడా.